మనం చిన్నప్పుడు చదువుకున్న కథల్లో దుష్టురాలైన మంత్రగత్తె వద్ద ఒక పెద్ద మాయాదర్పణం ఉండేది. ఆ అద్దంలో చూస్తే ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో కనిపించేది. ఆ మాయాదర్పణం సహాయంతో ఆమె ఎప్పుడూ ఇతరుల్ని కష్టపెట్టే చెడ్డ పనులే చేసేది. మనం మన ఆత్మదర్పణాల్ని తయారు చేసుకోవడంలో విఫలమయ్యామండి. కానీ మాయాదర్పణాన్ని మాత్రం ఎంచక్కా తయారు చేసేసుకున్నాం. వీటి సాయంతో ఇతరుల్లో ఉన్న తప్పుల్ని లోపాల్ని గుర్తించి విమర్శిస్తూ ఆనందిస్తూ ఉంటాం. సఖులు, అలాంటి అద్దం పొరపాటున మీ దగ్గర గనక ఉంటే వెంటనే దాన్ని బద్దలు కొట్టేసేయండి. అసలైన మీకు ఎంతో అవసరమైన మీ ఆత్మదర్పణాన్ని మీరే శోధించి సాధించుకునే ప్రయత్నాన్ని ప్రారంభించండి. మరి ఇవాల్టి కార్యక్రమంపై మీ అభిప్రాయాలు మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా సఖీ ఈటీవీ రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. మా email I D Sakhi at the rate of E T V dot co dot in. మా ఫోన్ నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా.